దేవా, నీ తలంపులు ఎంత గొప్పవంటేనయ్యా, ఈ ఆకారాన్ని ఎవ్వడు చెయ్యలేనంత గొప్పగా నన్ను చేశావా. చైనా వాళ్ళు ఎందుకండి వింత అయిపోయింది? ఇంకెవరో కట్టలేదు కాబట్టి అంత పెద్ద గోడ. తాజ్మహల్ ఎందుకని అంత గొప్పగా అయిపోయింది? అలాంటి నిర్మాణం ఇంకెవరో చేయలేదు కనుక. అవే వింతలైతే ఈ ఆకారములో ఉన్నటువంటి అవయవాన్ని కాదు, ఈ అవయవాలలో ఉన్నటువంటి జుట్టు, ఈ జుట్టు యొక్క కలర్ను కూడా మార్చాలనంత గొప్పగా చేసినటువంటి దేవుడు నిర్మించిన ఈ ఆకారం అనేది వింతనాల, వింతలకే మహా వింతనాల, ఎవరు చెయ్యలేని వింత. మేబీ ప్రయత్నం చేస్తే అలాంటిది మళ్ళీ మరొక తాజ్మహల్ని ప్రయత్నించవచ్చు, ఆ పాసిబిలిటీస్ ఉన్నాయి. చైనా వాళ్ళంటివి మళ్ళీ రీక్రియేట్ చేసే, రీకన్స్ట్రక్షన్ చేసే పాసిబిలిటీస్ ఉన్నాయి. బట్ ఈ శరీరాన్ని రీక్రియేట్ చేయటం అంటే ఆలోచించండి ఒకసారి.